అలాంటి గొప్ప సాహసం చేసిన మన మహిళామణి సునీత విలియమ్స్ వారం పాటు వెళ్ళి తొమ్మిది నెలలుగా అంతరిక్షంలో చిక్కుకుపోయింది. మరి అన్ని రోజులు అంతరిక్షంలో ఉన్న సునీతకు అసలు ఎంత వస్తుంది? ఆమె సంపాదన ఎంత? Let's watch. అంతరిక్ష యాత్ర, భూమిని దాటి ప్రాణాలకు తెగించి చేసే సాహస యాత్ర. ఆక్సిజన్ ఉండదు, ఊపిరి ఆడదు, గాల్లో తేలి ఆడుతుండాలి. తినడానికి పడుకోవడానికి కష్టమే. కాలకృత్యాలు కూడా సరిగ్గా తీర్చుకోలేం. అంతటి క్లిష్ట పరిస్థితుల్లో జీవించాలంటే గట్స్ ఉండాలి. అలాంటిది సునీత విలియమ్స్ వారం పాటు వెళ్ళి తొమ్మిది నెలలుగా అంతరిక్షంలో చిక్కుకుపోయింది. మరి అన్ని రోజులు అంతరిక్షంలో ఉన్న సునీతకు అసలు ఎంత వస్తుంది, ఆమె సంపాదన ఎంత అనేది ఆసక్తికరంగా మారింది. నాసా వ్యోమగాములు సునీత విలియమ్స్, బచ్ విల్మోర్ రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది రోజుల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. అయితే బోయింగ్ స్టార్ లైనర్ నౌకలో తలెత్తిన సాంకేతిక సమస్యల కారణంగా వారి మిషన్ ఊహించని విధంగా తొమ్మిది నెలల పాటు కొనసాగింది. ఎట్టకేలకు వారు మార్చి పంతొమ్మిది తర్వాత భూమికి తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వారి సుదీర్ఘమైన అంకిత భావంతో కూడిన సేవలకు వారికి ఎంత వేతనం లభిస్తుందనే విషయం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. నాసా వ్యోమగాములు సాధారణంగా ఫెడరల్ ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించబడతారు. వారి అంతరిక్ష ప్రయాణాన్ని భూమిపై పనిచేసినట్లే భావిస్తారు. కాబట్టి వారికి అదనపు సమయానికి వేతనం ఉండదు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ ఇద్దరు జీఎస్ ఫిఫ్టీన్ పే గ్రేడ్లో ఉన్నారు. ఈ స్థాయి ఉద్యోగుల వార్షిక వేతనం సుమారు లక్ష ఇరవై ఐదు వేల నూట ముప్పై మూడు నుంచి లక్ష అరవై రెండు వేల ఆరు వందల డెబ్బై రెండు వరకు ఉంటుంది. దీన్ని బట్టి తొమ్మిది నెలల కాలానికి వారి సంపాదన సుమారు తొంభై మూడు వేల ఎనిమిది వందల యాభై డాలర్ల నుంచి ఒక లక్ష ఇరవై రెండు వేలు డాలర్ల మధ్య ఉండే అవకాశం ఉంది. భారతీయ కరెన్సీలో ఇది దాదాపు ఎనభై ఒకటి లక్షల నుంచి ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల వరకు ఉంటుంది. దీనికి అదనంగా వారు ప్రతిరోజు నాసా నుండి స్వల్ప మొత్తంలో ఖర్చుల కోసం అలవెన్స్ పొందుతారు. ఇది రోజుకు కేవలం నాలుగు డాలర్లు మాత్రమే. అంటే మొత్తం రెండు వందల ఎనభై ఏడు రోజుల పాటు సునీత విలియమ్స్కు అదనంగా లభించే మొత్తం సుమారు ఒక లక్ష మాత్రమే. మొత్తంగా చూసుకుంటే ఈ తొమ్మిది నెలల మిషన్ ద్వారా ఆమె దాదాపు ఎనభై రెండు లక్షల నుంచి ఒకటి పాయింట్ సున్నా ఆరు కోట్ల వరకు సంపాదించే అవకాశం ఉంది. అంతరిక్షంలో తొమ్మిది నెలలు గడపడం శారీరకంగా, మానసికంగా ఎంతో ఒత్తిడితో కూడుకున్నప్పటికీ వారి వేతనంలో పెద్దగా మార్పు లేకపోవడం గమనార్హం. అయితే వారి ఆరోగ్యం, వైద్య ఖర్చుల బాధ్యతను నాసా పూర్తిగా చూసుకుంటుంది. ప్రస్తుతం స్పేస్ ఎక్స్ డ్రాగన్ నౌక ద్వారా వారిని తిరిగి భూమికి తీసుకురావడానికి సహాయక మిషన్ విజయవంతంగా ప్రారంభించబడింది. దీంతో వారు త్వరలోనే తమ ఇళ్లకు చేరుకుంటారని ఆశిస్తున్నారు. భూమిపై అడుగుపెట్టిన తర్వాత వారు సాధారణ స్థితికి రావడానికి కొంత సమయం పట్టవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.